Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that ఇలాంటి వీడియోస్ అయితే నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. సో బిఫోర్ that అయితే మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇండియన్ రైల్వేస్ అయితే మనకు సీనియర్ సిటిజన్స్కి మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో చాలామంది చూసుకున్నట్లయితే ఎంత లాంగ్ జర్నీస్ చేయాలనుకునే వాళ్ళు, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళు మ్యాక్సిమం అయితే ట్రైన్ జర్నీని ఇష్టపడుతూ ఉంటారు. సో రైల్లో ప్రయాణం చేయడం చాలా సేఫ్గా ఉంటుందనేసి చాలామంది ట్రైన్లో అయితే ప్రయాణం చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళలో ఏంటంటే చాలామంది సీనియర్ సిటిజన్స్ కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మనకు ఎక్కడైనా రిజర్వేషన్ బుక్ చేసుకున్నప్పుడు మనకి లోయర్ బెర్త్ కాకుండా అప్పర్ బెర్త్ అలా వచ్చినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి ప్రాబ్లం అయితే ఉండకుండా ఉండేందుకు ఇప్పుడు మనకి రైల్వేస్ అనేది మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఇప్పుడు సీనియర్ సిటిజన్స్కి లోయర్ బర్త్ రిజర్వేషన్ చేయించుకోవడానికి మంచి అవకాశం అయితే కల్పించింది. ఇన్ కేస్ కానీ మనకు లోయర్ బెర్త్ కావాలి అనుకుంటే ఫస్ట్ అయితే మనకు రిజర్వేషన్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇందుట్లో మనకి ఏంటంటే రిజర్వేషన్ వైజ్ అయితే మనకు టికెట్స్ అయితే బుక్ అవుతాయి. సో మ్యాక్సిమం అయితే సీనియర్ సిటిజన్స్కి లోయర్ బెర్త్ ఆప్షన్స్ అయితే చాలా వరకు అయితే చూపిస్తుంది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో లోయర్ బెర్త్ ఉండడం వలన సీనియర్ సిటిజన్స్కి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. So this is a information అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. So thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ ఫైనల్లీ వచ్చేసి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి, సో that నేను మంచి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. So finally thank you for watching and please do like and subscribe to my channel అండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.